ఇక మీ ఇంట్లోనే సర్వరోగ నివారణి. చాలా మంది రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. తీవ్రమైన అనారోగ్య సమస్యలు కాకుండా తరచూ అనారోగ్యంతో బాధపడేవారు ఆ అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కావలసిన సర్వరోగ నివారణి ఇంట్లో ఉన్న పదార్థాలతోనే తయారు చేసుకోవచ్చు. సర్వరోగ నివారణిగా ఉపయోగపడే పదార్థాలు ఏమిటి, వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా మనం తీసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సర్వరోగ నివారణిగా మనం ఇంట్లో నిత్యం వాడే కొన్ని పదార్థాలు చక్కగా పనిచేస్తాయి. అవేంటంటే మెంతులు, వాము, నల్ల జీలకర్ర. ఈ మూడు పదార్థాలను కలిపి ఒక చూర్ణంగా తయారు చేసుకొని ఒక సీసాలో నిల్వ చేసుకొని ప్రతిరోజు తీసుకుంటే ఖచ్చితంగా చాలా వరకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రెండు వందల యాభై గ్రాముల మెంతులు, యాభై గ్రాముల నల్ల జీలకర్ర, వంద గ్రాముల వామును కలిపి వేరువేరుగా పెనంపై సన్నని మంటతో కాసేపు వేపి మిక్సీలో పొడిగా గ్రైండ్ చేసుకొని గాలిపోయే వీలులేని సీసాలో నిల్వ చేసుకోవాలి. ఇక ఆ చూర్ణాన్ని ప్రతిరోజు భోజనం తర్వాత ఒక గ్లాసు వేడి నీళ్లలో ఒక స్పూను ఈ చూర్ణాన్ని కలిపి తాగాలి. దీనిని తాగిన తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఈ నియమాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ప్రతిరోజు ఈ పొడిని తాగితే శరీరంలోని పేరుకున్న విష పదార్థాలు మల, మూత్ర, చెమటల ద్వారా బయటకు పోతాయి. క్రమం తప్పకుండా నలభై నుండి యాభై రోజుల పాటు ఈ పొడిని నీళ్లలో కలుపుకొని తాగడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మూడు నెలలు ప్రతిరోజు ఈ చూర్ణాన్ని వాడితే ఆరోగ్యానికి తిరుగుండదని చెబుతున్నారు. ఇప్పుడు ఈ చూర్ణాన్ని వాడిన తర్వాత శరీరంలోని అదనపు కొవ్వు మొత్తం కరిగిపోయి ఇది రక్తాన్ని శుభ్రపరుస్తుంది. దీనివల్ల శరీరంలో మంచి రక్తం ప్రవహిస్తుంది. శరీరంపై ఉన్న ముడతలు పోయి శరీరం యవ్వనత్వం సంతరించుకుంటుంది. శరీరం బలంగాను, చురుకుగాను, ప్రకాశవంతంగాను మారుతుంది. అయితే ఆయుర్వేద నిపుణుల సలహా మేరకే ఈ చూర్ణాన్ని వాడాలి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health channel.